మొదటి ఉత్తరం చూద్దామండి. నవ్య ఈమెయిల్ ద్వారా రాస్తున్నారు. suvasini pooja ఎలా చేస్తారు, దానివల్ల ఎటువంటి ఫలితాలుంటాయి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి పూజ suvasini pooja. సువాసిన్యర్చన ప్రీత, అమ్మవారి నామాల్లో అదొకటి. సువాసినుల చేత అర్చింపబడడం కారణంగా ప్రీత, చెప్పలేని ఇష్టాన్ని ఆనందాన్ని పొందేది అమ్మవారు అని అర్థం. చాలామంది పాపం తెలియక సుహాసిని పూజ అంటుంటారు.
అవును,
సుహాసిని పూజ కాదు, suvasini pooja. మొత్తం వచ్చేటటువంటి ఎంతమంది అయితే సువాసినులు ఉన్నారో వాళ్ళందరూ వస్తున్నప్పుడు ప్రత్యేకంగా ఒక పాత్ర నిండుగా నీళ్ళు అక్కడ పెట్టారు. వచ్చిన ప్రతి suvasini సంపూర్ణంగా కాళ్ళని కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఒకళ్ళు అక్కడ తుండు ఇచ్చేవారు. అందించిన తర్వాత కాళ్ళని తుడుచుకుంటుంది ఆవిడ. ఆ పక్కనే పసుపు, ఆ పసుపుని తాను స్వయంగా రాసుకుంటుంది. ఆ పక్కనే పసుపు సున్నము కలిపినటువంటి పారాణి ఇంకొకరు అందిస్తారు. అందరూ స్త్రీలే, పురుషులు ఉండరు. ఆ పారాణిని ఇలా రెండు గీతలు ఆ పాదం మీద ఈ పాదం మీద పెట్టుకుని మధ్యలో కుంకుమ బొట్టు పెట్టుకుని పారాణి పాదాలతో అలా రాగానే ఆ పక్కన ఇంత చెండు పుష్పాలన్నమాట, పుష్పాల చెండిస్తే అది తలలో పెట్టుకోవాలి. ఆ పక్కన ఇంకొక ఆమె గాజులను ఇస్తుంది. ఇటు రెండు గాజులు, ఇటు రెండు గాజులు. ఎక్కువ గాజులు ఇచ్చినా నష్టం లేదు, కానీ శాస్త్రం ప్రకారం ఆవిడ రెండు గాజులు జతగా ఉండేందుకు ఇస్తారు, కేవలం సంప్రదాయం కోసం. ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి మట్టెలు లేకుండా ఎవరినీ రానేలా. ఎంచేతంటే మట్టెలు అనేది ఈ స్త్రీ యొక్క లక్షణాన్ని తెలియజేసేది. పురుషుడి పాదాలు బోసిగా ఉంటాయి, అలా ఉండకూడదు. పాదాలకి పట్టాలు, పట్టీలు అనకూడదు, పట్టాలు మట్టెలు. ఇలా అవగానే అప్పుడు ఆవిడ సువాసినిగా అయిందన్నమాట. ఈ లక్షణాలన్నీ కలిగి, కుంకుమ బొట్టు కలిగి, మంగళసూత్రం కలిగి, ఇవన్నీ ఉండి ఆ లోపలికి అప్పుడు సువాసినిగా ఆవిడ చేరుతుంది. suvasini అంటే అలా అకస్మాత్తుగా కారు దిగేసి లోపలికి వచ్చేసేటటువంటి ఆవిడ suvasini కాదు. పాదాలని కడుక్కుని, కడుక్కున్న పాదాలని తుడుచుకుని, ఆ తుడుచుకున్న పాదాలకి పసుపుని రాయించుకుని లేదా రాసుకుని, ఆ తర్వాత పారాణిని పెట్టుకుని, చక్కనైనటువంటి పుష్పాన్ని అలంకరించుకుని, పుష్పాల చెండుని అలంకరించుకుని, ఆ మీదట గాజుల్ని రెంటిని వేసుకుని, కాలికి పట్టాలు మట్టెలు అన్నీ ఉంచుకున్న మీదట అక్కడి నుంచి లోపలికి వస్తే ఆవిడ suvasini. అలా సువాసినులు అందరూ లోపలికి వస్తారు. ఎంతమంది రావాలి అనేది ఒక చిన్న ప్రశ్న, మన శక్తిని తట్టుకుని, అంటే మనం అప్పు చేసి suvasini pooja చేయకూడదు, శక్తికి ఎంత మనకి లోబడి ఉంటుందో చూసుకుని అది సరి సంఖ్యలో ఉండేలాగా 2, 4, 6, 8 అలా సరి సంఖ్యలో ఉండేలా చేసుకుని చేయడం మంచిది. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదిభిరవృతాం మయూఖై అహమిత్యేవ విభావయే భవానీం. నన్ను నేను అమ్మవారిగా అనుకుంటున్నాను అనే ఈ శ్లోకాన్ని అందరి చేత ఏకకంఠం ముక్తకంఠంతో ఒకేసారి పలికేలా పలిచారు. ఇప్పుడు ఈ సువాసినులు అందరిలోకి ఎవరు ప్రవేశించారు? అహమిత్యేవ విభావయే భవానీ, మేమందరం భవానులమయ్యాము అని వాళ్ళందరూ అనుకున్నారు. అప్పుడు అందరి మీద పుష్పాలని చల్లుతారు. పుష్పాలని చల్లడం అంటే అమ్మవారిని వీరి యందు ఆవహింప చేయడం జరిగింది. ఇప్పుడు వీళ్ళందరూ అమ్మవార్లు. అమ్మవార్లు అయ్యేంత వరకు కూడా ఒక విధంగా ఉంటాం. అమ్మవారు అయిన తర్వాత పూర్తిగా దృష్టి అంతా అమ్మవారి మీదే. అప్పుడు నిదానంగా ఏ విధమైనటువంటి వేగము లేకుండా సర్వపూర్తికరీతవ లలితా సహస్రనామాలు చదివినప్పటికీ కూడా ఏ లలిత త్రిశతిని చదవాలని అమ్మవారి నామాల్లోనే మనకు కనిపిస్తుందో ఆ త్రిశతి నామాలని నిదానంగా ఆ వచ్చిన వాళ్ళందరి చేత చదివించారు. వాళ్లే చదువుతారు. ఏ యజమానిని suvasini pooja చేయదలిచినటువంటి ఆవిడ ఉంటుందో ఆమె అమ్మవారి దగ్గర కూర్చుని త్రిశతీ నామాలని చదువుతున్నప్పుడు 300 సార్లు అలా అర్చన చేస్తూ ఉంటుంది ఆవిడ పుష్పాలతో. పుష్పాలు, ఫలాలు, ధాన్యం, ఇతరమైనటువంటి మంగళకర ద్రవ్యాలు దాదాపు చాలా ఏర్పాటు చేశారు. వాటన్నిటితోటి అమ్మవారికి అర్చన చేస్తుంది ఆవిడ. ఆ అర్చన చేసిన తర్వాత ఒక్కొక్కళ్ళ దగ్గరికి వచ్చి 32 దగ్గరికి వచ్చి వీళ్ళందరూ అమ్మవారిని అర్చన ఆమె ద్వారా చేయించుకున్నారుగా. వీళ్ళందరూ అమ్మవార్లు. ఈ అమ్మవార్ల సమక్షంలో ప్రధానమైనటువంటి అమ్మవారికి suvasini pooja చేసుకునే ఆమె చేసింది కాబట్టి ఆవిడ ఎదురుగుండా కూర్చున్నటువంటి ఈ 32 మంది అంటే ఆవిడ ఏర్పాటు చేసిన విధానం ప్రకారం వాళ్ళకి నమస్కరించి వాళ్ళ చేత అక్షతలని వేయించుకుని వాళ్ళ చేతిలో వస్త్రాలని అక్కడ ఏర్పాటు చేసి పండ్లని కూడా అక్కడ పూజ చేసినటువంటి పండ్లని కూడా ఇచ్చి గంధాన్ని రాసి నమస్కరించి అక్షతలను తీసుకోవడం అందరికీ కూడా ఇది suvasini pooja అని. కానీ మామూలుగా ఒక వ్యక్తిని కూర్చోబెట్టి పాదవు పూజయామి, గుల్పే పూజయామి, జంఘే పూజయామి, జానుని పూజయామి, ఊరు పూజయామి, కటిం పూజయామి, పార్శ్వే పూజయామి, వక్షస్థలం పూజయామి ఇలా మామూలుగా చేస్తూ ఉంటే ఆ ఎదురుగా కూర్చున్నటువంటి ఆవిడ మన పక్కింటి ఆవిడో పై ఇంటి ఆవిడో అయితే ఏమిటి వీడి పాదాలని పూజ చేయడం అనేటటువంటి భావం కలుగుతుందనే ఆలోచనతో ఆ స్వాముల వారు ఆ రోజున అమ్మవారి స్వరూపంగా ఉన్నటువంటి నీకు ఎదురుగా యథార్థంగా అమ్మవారిని కూర్చోబెట్టి నేను ఇలా చేసేటటువంటి విధానాన్ని ఏర్పాటు చేస్తున్నానని మఠ అధిపతులు ఆ విధంగా చేయించారు. ఎక్కువ మంది ఉన్నారని అనుకుందాం. ఉదాహరణకి ఒక 100 మందిని పిలుచుకుని మనం పూజ చేయించుకుంటున్నాం. ఆ చేయించుకునేటటువంటి సందర్భంలో అంటే suvasini pooja చేసే సందర్భంలో చేయవలసినటువంటి యజమానురాలు ఎవరున్నారో ఆవిడ అందరికీ ఒక్కొక్కళ్ళకి ఇలా పూజ చేయాలంటే ఎంత సమయం పడుతుంది? పూజ అయిపోయినటువంటి వాళ్ళ విషయం ఆలోచించి ఏ 120 ఆవిడ అయితే ఎంత సమయం అక్కడ కూర్చోవాలి? ఆవిడకి విసుగు, చిరాకు, కోపం, అసహనం ఎన్ని వస్తాయి? అంచేత సరైనటువంటి విధానాన్ని సూచించి ఏర్పాటు చేశారు ఆ రోజున. ఈ వచ్చినటువంటి అందరికీ కూడా భోజనాలను పెట్టడం అనేది చివరిగా చేసేటటువంటి కార్యక్రమం. వెళ్ళేటటువంటి సందర్భంలో అందరికీ నమస్కరిస్తూ ఇంతమంది సువాసినులు నా ఇంటికి వచ్చారు కాబట్టి వంశ వంశ పరంపరంగా అంత suvasini ధర్మము మా ఇంట పాటింపబడాలని నమస్కరించుకోవాలి. వితంతువులు ఎవరైనా వస్తే వాళ్ళని విసుక్కోలేదు, తిట్టలేదు, దూరంగా వెళ్ళిపోమనలేదు, మాకు కనిపించద్దు అని అనలేదు. వాళ్ళందరూ చక్కగా ఒక వరుసలో కూర్చుని అందరినీ అలా ఆనందంగా చూసే ఏర్పాటును కూడా చేశారు. వేళ వితంతువుని తక్కువగా చూడాలని ఏ ధర్మశాస్త్రము చెప్పలేదు కాబట్టి ఏ కృష్ణుడు స్వయంగా కుంతీదేవి పాండురాజు పోయిన కారణంగా వితంతువైందో ఆ ఇంటికి వెళ్ళి స్వయంగా భోజనాన్ని చేశాడంటే పరమేశ్వరుడు కూడా వితంతువుని అంత గౌరవంగానూ చూశాడనే యథార్థాన్ని గమనించుకుని వాళ్ళని పూజకి రానీయకుండాను తలుపు వేసేసి ఏదో చేయడం మాత్రం సరికాదని, నేరమని, ఘోరమని తెలియజేస్తూ ఇలా suvasini పూజని చేసుకునే విధానం ఉందని ఆ శాస్త్రంలో చెప్పబడ్డ విధంగా మఠంలోని స్వాముల వారు చేయించిన విషయాన్ని మనం చెప్తాం.